నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి పన్నెండు గంటలకు జగిత్యాల వచ్చిన రెండు Toyota Innova Crysta two point eight G version ఒకటి నెల్లూరు వాళ్ళకి తెచ్చిన, ఒక two point eight Z version Karimnagar వాళ్ళకి తెచ్చిన, సేమ్ గ్రే కలర్. ఇది two point eight G version automatic Siddipet వాళ్ళకు లాస్ట్ వీక్ తీసుకొచ్చిండు చిన్న తమ్ముడు పోయి. అయితే నేను ఆ ట్రిప్లో నేను పోలేదు. చిన్న తమ్ముడును ప్రకాష్ మీరే వేరా? ప్రకాష్ నువ్వు అయినావా ఆయన పోయినా?
నేను కూడా
మూడు ఎన్ని బండ్లు తెచ్చిర్రు ఆ ట్రిప్లో? మూడు వెహికల్స్ తెచ్చినాం సార్ మొత్తం. ఒకటి ఇన్నోవా క్రిస్టా, ఇంకా రెండు క్రేటా,
హరికృ హరికృష్ణ వచ్చింది కానీ హరికృష్ణ నేను ఈయన ముగ్గురమైనా కానీ తర్వాత ట్రిప్లో గోవింద్ కూడా వచ్చింది.
గోవింద్ గారు. అయితే టాటా నెక్సాను ఒక క్రేటా, ఒక ఇన్నోవా క్రిస్టా, ఈ మూడు X U V five hundred sorry Tata Nexon in X U V five hundred ఈ మూడు బండ్లు వచ్చినాయి. కాదు ఈ బండి మనమే తెచ్చినాం. హైదరాబాద్
ఈ బండి ఈ బండి ఉన్ను ఈ బండి I twenty Govind గాడు I twenty నడిపిండు, నువ్వు ఈ బండి నడిపినావు, ఈయనేమో బ్రీజా నడిపిండు మొన్న ట్రిప్పుల, దీనికంటే ముందు ట్రిప్పుల.
నువ్వు ఎస్ I twenty Metpally వాళ్ళకి I twenty తీసుకొచ్చినాం సార్. మహబూబ్ నగర్ అహ్మద్ పాషా సార్ వాళ్ళకు, ముస్తఫా ముస్తఫా సార్ వాళ్ళకేమో బ్రీజా తీసుకొచ్చిన, మహబూబ్ నగర్ నుంచి డబ్బులు పంపించిండు ఆ సారు. ప్లస్ ఈ యాదగిరి సార్ ఈ యాదగిరి సార్ సిద్దిపేట సార్ వాళ్ళకేమో ఈ క్రిస్టా తీసుకొచ్చినాం. ఈ క్రిస్టా నేను అక్కడ ఢిల్లీలో ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించింది కూడా వీడియో చేసిన. ఈ బండికి సారు మనకు మొత్తం ఆన్లైన్ చేసిండు అమౌంట్ అంతా. ఈ బండికి ఇన్సూరెన్స్ లేకపోతే తమ్ముడు ఇన్సూరెన్స్ కట్టిండు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది September registration, Toyota Innova Crysta two point eight G version automatic diesel బండి. బండికి సంబంధించిన ఒరిజినల్ ఒరిజినల్ ఆర్సీ రాదు సార్, ఎందుకంటే యూపీ బండికి ఆర్సీ ఎన్ఓసి తోటే ఇస్తాడు. ఇప్పుడు జిరాక్స్ సెట్ మొత్తం ఇచ్చేస్తున్నా. ప్లస్ బండికి సంబంధించిన రెండు కీస్ ఇస్తున్నా. ఇప్పుడు ప్రకాష్ బండి డెలివరీ ఇవ్వడానికి సిద్దిపేట వెళ్తుండు. తమ్ముడు number nine five seven three triple nine zero three four తమ్ముంది phone number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈ బండి సారు నాకు ఫస్ట్ ఒక లక్ష రూపాయలు ఇచ్చి మంచి ఇన్నోవా క్రిస్టా వెతుకుమన్నాడు. అయితే సార్ అడిగిన కలర్ వైట్ కలర్ కానీ సిల్వర్ కలర్ కానీ అడిగిండు, కానీ ఆ బండ్లు దొరకలేవు మనకు. దొరికిన బండ్లు రీడింగ్ ఎక్కువ ఉండే, లక్ష యాభై లక్ష నలభై రీడింగ్ ఉన్నాయి. ఈ బండి తక్కువ ఉందంటే ఈ బండికి సార్ డబ్బులు కొడితే నేను చిన్న తమ్ముడు నిన్ను హరికృష్ణని ఇచ్చి ఢిల్లీ పంపించిన. వాళ్ళు పోయి బండి చూసుకున్నారు. సార్కు అక్కడికి అయిన తర్వాత వీడియో కాల్లో బండి చూపెట్టిరు. సార్ ఓకే అన్న తర్వాతనే సార్ మిగతా అమౌంట్ అంతా ఆర్టీజీఎస్ చేస్తే తమ్ముడు బా వేరే మూడు బండ్లు తీసుకొని జగిత్యాల వస్తే నేను నెక్స్ట్ ట్రిప్లో పోయి ఈ బండి తీసుకొని జగిత్యాల ఈ బండితో పాటు ఇంకా రెండు వేరే బండ్లు కూడా తీసుకొని వచ్చిన. ఇది వచ్చి ఇక్కడ పెట్టినాక నెక్స్ట్ డే మార్నింగే మళ్ళీ ఢిల్లీ పోయినాం. పోయి నిన్న రాగా రెండు ఇన్నోవా క్రిస్టల్ తీసుకొని వచ్చిన. అయితే మొత్తం మూడు క్రిస్టల్ వచ్చినాయి, కానీ ఒక క్రిస్టా గోవింద్ డ్రైవర్ తీసుకొని వచ్చిండు, రెండు ప్రకాష్ నేనేమో నిన్న రాత్రి వచ్చినాం. ప్రకాష్ ఇంటికి కూడా పోలే, నైట్ ఇక్కడనే మన షెడ్లోనే పట్టుకున్నాడు. ఈ బండి డెలివరీ ఇచ్చేది ఉంది, సిద్దిపేట డెలివరీ ఇచ్చి ఇంటికి వెళ్తాడు. మళ్ళీ ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఢిల్లీ నాతో వస్తాడు. అయితే ఈ బండి అమ్ముడు పోయింది సార్. రెండు వేల పంతొమ్మిది September Toyota Innova Crysta two point eight G automatic, కేవలం డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. కస్టమర్కు ఢిల్లీలో పదిహేను లక్షల ఎనభై వేలకు ఇప్పించిన, మాకు కమిషన్ ఇచ్చిండు, డీజిల్ టోల్గేట్ పైసలు ఇచ్చిండు, ఎన్ఓసి తీసుకొచ్చి మేము ఇస్తాం, మాకు ఇన్సూరెన్స్ పైసలు అతడే కట్టుకున్నాడు, మేము ఓన్లీ కట్టి అతనికి పీడిఎఫ్ పంపించినాం. బండి ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకోరి. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే nine eight four nine three six four two four seven నా మొబైల్ నెంబర్. నాకు కాల్ చేయండి సార్. మీరు ఏమైనా టోకెన్ అమౌంట్ ఇస్తే మేము అక్కడ బండ్లు వెతుకుతాం.
నాకు రోజుకు ఇప్పుడు ఉదయం ఇప్పుడు లెవెన్ అవుతుంది సార్. ఇప్పటి వరకు దగ్గర దగ్గర డెబ్బై ఎనభై ఫోన్లు మాట్లాడినా. నేను కొంచెం లేట్గా లేచినా, మార్నింగ్ నైన్కి లేచినా, అప్పటికే నలభై మిస్డ్ కాల్స్ ఉన్నాయి. చాలామంది అనుకుంటారు ఇటు ఫోన్ సరైన రెస్పాండ్ కాడని. ఇప్పుడు మనం ఫోన్ ఇప్పుడు ఈ బండి గురించి నేను చెప్పగానే మనోళ్ళు కామెంట్ ఏం చేస్తారంటే, ఇక్కడనే పదిహేను లక్షలకు వస్తుంది, నువ్వు గాడికెళ్ళి ఎందుకు తెచ్చినావు అంటారు. అందుకోసమే మేము అసొంటి వ్యక్తి వలన ఫోన్లో మాట మాట్లాడగానే ఫోన్ కట్ చేసేది కానీ ఏమని అనుకోను. ఎందుకంటే అప్పటికే ఐదారుగురికి సమాధానాలు చెప్పి చెప్పి విసిగితోటి ఉంటాం. మళ్ళీ ఆరో వ్యక్తి కూడా అట్లనే మాట్లాడేసరికి కోపం వస్తుంది. అందుకే ఫోన్ కట్ చేస్తున్నా సార్. మీరు ఒకవేళ కారు కొనేది ఉంటే మీకు ఇక్కడ తక్కువ రేట్ల ఇక్కడే కొనుక్కోరి, మమ్మల్ని సంప్రదించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేనేం పెద్ద ఈ దందాల తీసుమార్కాను కాదు, నాకంటే తాతలు ఉన్నారు హైదరాబాద్లో. మీరు ఒకసారి హైదరాబాద్ విజిట్ చేయరి, అక్కడ రేట్లు ఆ బండ్ల గురించి కూడా మీకు ఐడియా ఉంటుంది. అప్పుడు మీకు నచ్చితే అక్కడే కొనుక్కోరు సార్, లేకపోతే నా ఎంబడి ఢిల్లీ రారి, మీకు లక్షల లక్షల బండ్లు ఉన్నాయి, మీకు నేను తీసుకొని చూపెడతా. చాలామంది ఏదైనా ప్రీమియం వెహికల్ పెట్టంగానే దాన్ని ఆఫ్ రేట్కి అడుగుతారు. అంత రేటుకు ఎవరు ఇయ్యరు సార్. మన సొంతం కారైనా మనం కూడా అమ్ముకోము. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూడుర్రి. ఇట్లాంటి బండ్లే నేను తీసుకొస్తా, తడకల బండ్లు, యాక్సిడెంట్ బండ్లు నేను దేను. ఆ బండ్లతోటి రిస్క్ బాగుంటుంది. మేము ఏ బండి తెచ్చినా బై రోడే తెస్తాం. ఆ బండి రాంగ రాంగ తొవ్వలెక్కనైనా ప్రాబ్లం ఇస్తే ఆ మళ్ళీ రిటర్న్ పోవాలి, అంత సమయం డబ్బు అన్నీ వేస్ట్ అవుతాయి. కాబట్టి జెన్యున్ వెహికల్ షోరూమ్ ట్రాక్ ఉంటేనే మేము దాని జోలికి పోతాం, లేకపోతే ఉంటాం. ఈ బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనర్ బండి. ఢిల్లీలో కస్టమర్కు పదిహేను లక్షల ఎనభై వేలకి ఇప్పించిన Toyota Innova Crysta two point eight G version automatic. ఒకసారి బండి మొత్తం చూడండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఇంజన్ చూసుకోర్రి, ఇప్పటి వరకు ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. ఇగో బానెట్ చూసుకోర్రి, షోరూమ్ నుంచి వచ్చిన బానెటే sir. Grey colour two point eight G automatic, కేవలం డెబ్బై ఒక్క చాబీ. బండికి సంబంధించిన రెండు కీస్ కూడా పంపించేస్తున్నా, జిరాక్స్ పేపర్లు మొత్తం పంపిస్తున్నా. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి sir. A B S brake, alloy wheels, four power windows, power steering. డెబ్బై రెండు వేల ఒక వంద ఎనభై రెండు కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది సార్. కస్టమర్ ఇవి ఢిల్లీలో సీట్ కవర్స్ వేయించమంటే నేను వేయించిన. దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంది. ఇది వచ్చేటప్పుడు కూడా నేను రెండు మూడు జాగాల్లో దీనికి సంబంధించిన రీల్ కూడా వేసిన. రాంగా నాకు వర్షం ఫుల్ ఉండే, అందుకే వర్షంలో బండి సరిగ్గా కనవలేదు. కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ బండి మంచిగా చూపెడుతున్నా. ఆగా వేసే ఉండండి, కింద కింద స్టెప్ని కింద ఉంటుంది కదా, కింది కాంగ చూపెడతాను. స్టెప్ని టైర్ సార్ ఎందుకు ఉన్నాయి, ఎటు ముట్టలే కదా అవి. తీ మెల్లగా మెల్లగా ఇటు దింపు అయితే సరే. జాకు ఇందులో వీల్పాన రాడా అన్నీ ఉంటాయి.
Toyota Innova Crysta two point eight G automatic sir, diesel బండి. ఢిల్లీలో కస్టమర్కు పదిహేను లక్షల ఎనభై వేలకు ఇప్పించిన. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి, ఏం సార్ బెంగళూరు, ఈ బండి ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు సిద్దిపేటకు పోతుంది సార్. వాళ్ళు సిద్దిపేట నుంచి సార్ మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ చేసిండు. బండి చూసుకోరు ఎట్లుందో. ఒక్క గ్లాస్ మారలేదు సార్ బండిది, మొత్తం గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. ఇగో సార్ బీజే, ఇగో సార్ బీజే, సార్ బీజే, బీజే, ఇగో బీజే. ఇగో ఇటువంటి బండ్లు తెస్తా సార్ నేను. తడకల బండ్లు తెచ్చి తలగబెట్టుడు, పరిచయం చేసుడు అవి ఏముండే. ఎందుకంటే ఇన్ని లక్షలు పెట్టి కొన్న కారు మంచిగా లేకపోతే అది కొనుడు ఎందుకు. పేపర్లు ఓన్లీ జిరాక్స్. ప్రకాష్ ఇప్పుడు బండి డెలివరీ ఇవ్వడానికి వెళ్తుండు సార్. ఓన్లీ జిరాక్స్ పేపర్లు మాత్రమే ఇస్తున్నాం. ఎన్ఓస్ తోటి ఒరిజినల్ ఆర్సీ వస్తుంది సార్. మనకు రావాల్సిన పేమెంట్ అంతా ఇచ్చేసిండు ఆయన సార్. మనకేం బాకీ లేడు, మన సార్కి ఏం బాకీ లేము. పేమెంట్ అంతా అయిపోయింది సార్. ఇప్పుడు ఈ బండి డెలివరీ ఇస్తే వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఈ బండికి రెండున్నర నుంచి మూడు లక్షల దాకా ట్యాక్స్ వస్తుంది. ఆ విషయం కూడా సార్కి తెలుసు. సార్ ఆల్రెడీ చాలా వెహికల్స్ సర్చింగ్ చేసిన తర్వాతనే మన దగ్గరికి వచ్చిండు. ఎందుకంటే ఆ సార్ వాళ్ళ ఫ్రెండ్కు నేను ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక వెహికల్ ఇచ్చిన. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే nine eight four nine three six four two four seven నా మొబైల్ నెంబర్. మీకు కూడా ఏమైనా వెహికల్ కావాలంటే మీరు టోకెన్ అమౌంట్ ఇస్తే నేను సర్చ్ చేసి మీకు డీటెయిల్స్ చెప్తా. ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాల్ చేయరు, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఓకే బాయ్, జాగ్రత్త, మెల్లగా ఉరికి బండి.